హలో అండి, అందరికీ నమస్తే అండి. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు అద్దరిపోయే శుభవార్త అండి. సో మీరు ఎప్పుడెప్పుడు అనుకున్న శుభవార్త అయితే ఇప్పుడైతే మనకైతే వచ్చేసింది. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా ఈ వీడియోని మాత్రం చూడండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఎవరికైనా సరే ఈ వీడియోని మహిళలు ఎవరైతే ఉన్నారో అందరికీ కూడా షేర్ చేయండి. ఎందుకంటే మీకు ఇన్ని రోజులుగా మనకు AP రాష్ట్ర ప్రభుత్వం ఇస్తానన్న ₹1500 సో శ్రీనిధి ఈ పథకం పేరిట ప్రతి మహిళకి కూడా ₹1500 అనేది AP రాష్ట్ర ప్రభుత్వం అయితే అందరికీ కూడా మహిళలు ఏపీలో 18 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాలు ఉన్నటువంటి ప్రతి మహిళకి కూడా అందజేస్తామని అయితే చెప్పారు కదా. దాని గురించి అయితే మనకు ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చేసింది. అదేంటంటే దసరా కానుకలుగా మా అక్క చెల్లెమ్మలందరికీ కూడా దసరా కానుకలుగా ఈ ₹1500 అనేది మీ బ్యాంకు ఖాతాలో అయితే దసరా రోజునైతే పడుతున్నాయండి. నిజంగా ఇదైతే చాలా అంటే చాలా గుడ్ న్యూస్. ఎందుకంటే మహిళలందరూ కూడా AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు పేదలందరూ కూడా ఈ డబ్బులు ఎప్పుడు వస్తాయి, సొంత ఖర్చుల కోసం, ఇంట్లో ఖర్చుల కోసం, ఉప్పులు పప్పుల కోసం అని చెప్పి ఎదురు చూస్తూనే ఉన్నారు. చూసి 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 ఇప్పటికీ కూడా మనకు ఇవ్వలేదు కాబట్టి అందుకే మనకు తొందరలో కూడా ఆల్రెడీ ఫ్రీ బస్ కూడా మనకు ప్రొవైడ్ చేయడం కూడా జరిగింది కాబట్టి సో మనకు ఏంటంటే ప్రభుత్వం నుంచి ఒక్కొక్క పథకాన్ని అయితే మనకు అందిస్తూ వస్తూనే ఉన్నారు. సో ఈ ₹1500 అనేది 18,000 రూపాయలు ఒకేసారి ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం ఎంతో ఆలోచన కూడా చేసింది. కానీ దాన్ని అయితే మళ్ళీ కూడా ఆఫ్ చేయడం అయితే జరిగింది. ఎందుకంటే సంవత్సరానికి ఒక్కసారిగా మహిళలు చాలా మంది అయితే ఉన్నారు, కొన్ని కోట్ల మంది. సో మన AP రాష్ట్రం అంతా చూసుకున్నట్లయితే ఆ మనిషికి ప్రతి మహిళకి కూడా 18,000 రూపాయలు అనేది ఒకేసారి ఇంత బడ్జెట్ కొన్ని వేల కోట్ల రూపాయలు అనేది బడ్జెట్ అయితే అవుతుందని చెప్పేసి మనకు AP రాష్ట్ర ప్రభుత్వం దాన్ని అయితే స్టాప్ చేయడం జరిగింది. ఆ ఆలోచన అనేది తీసివేయడం అయితే జరిగింది. ₹1500 మాత్రం ప్రతి నెల కూడా ఇచ్చే విధంగా అయితే ప్రభుత్వం ఆలోచన అయితే చేస్తుంది. ఆలోచన చేయడమే కాకుండా దసరా కానుకలుగా ప్రతి ఒక్కరి ఖాతాలో, మహిళల ఖాతాలో అయితే ₹1500 అనేది పడిపోతాయి. సో ఇంకొకటి ఏంటంటే దసరా రోజు అందరికీ అయితే పడదండి, కొంతమందికే పడతాయి. ఆ రోజున మనకు ఎన్ని జిల్లాల వాళ్ళకి ఆ డబ్బులు అనేది పడతాది లిస్టు కూడా విడుదలైపోయింది. కొన్ని జిల్లాల పేర్లు అయితే మనకు లిస్ట్ అనేది వచ్చేసింది. అయితే మనకి ఇంతవరకు కూడా రిజిస్ట్రేషన్ అయితే అవ్వలేదు కదా. సో ఆ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ గురించి ఈ వీడియోలో అయితే చెప్తాను. అలాగే ఇంకా మనకు టైం కూడా ఎక్కువ రోజులు కూడా లేదు. ఈ నెలలోనే మనకు దసరా అనేది ఉంది. ఈ దసరా కానుకలుగా ప్రతి ఒక్కరి ఖాతాలో అయితే మహిళల ఖాతాలో 1500 రూపాయలు అనేది డబ్బులు అయితే పడతాయి కదా. సో డబ్బులు పడతాయి కాబట్టి మనకు ఎప్పుడెప్పుడు డబ్బులు పడతాయి కాబట్టి దీనికి రిజిస్ట్రేషను ఎలా చేస్తారు, ఇంకా రిజిస్ట్రేషన్ కూడా మనకు టైం కూడా లేదు కదా అనేసి మీకు డౌట్ రావచ్చు. దీనికి రిజిస్ట్రేషన్ అనేది ఏ విధంగా చేస్తారు, దానికి డాక్యుమెంట్స్ ఏమేమి ఉండాలి, అలాగే ముఖ్యంగా నన్ను అడిగే క్వశ్చన్ ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా నిరుద్యోగ భృతి ఎప్పుడు వస్తుంది అని చెప్పి కూడా అడుగుతున్నారు. దాన్ని కూడా మనకు త్వరలోనే ఇస్తారండి. అయితే నిరుద్యోగ భృతి వచ్చే వాళ్ళకి ఈ 1500 రూపాయలు అనేది వస్తుందా? 1500 రూపాయలు అనేది వచ్చే వాళ్ళకి నిరుద్యోగ భృతి వస్తుందా? దానికి అప్లై చేసుకోవాలా, మేము దీనికి అప్లై చేసుకోవాలా అని చెప్పైతే చాలా మంది అయితే అడుగుతూనే ఉన్నారు. సో దీని గురించి క్లారిటీ అయితే ఇస్తాను, ఖచ్చితంగా మీరు తెలుసుకోండి. అలాగే పెన్షన్దారులు కూడా చాలామంది అయితే అడుగుతున్నారు, పెన్షన్ వచ్చే వాళ్ళకి కూడా వస్తుందా అని చెప్పేసి. దాని గురించి కూడా నేను క్లియర్ అండ్ క్లారిటీగా అయితే చెప్తాను. సో that skip చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా నేనైతే మీకోసం అందిస్తాను. సో that అందరికన్నా ముందు మన వీడియో అయితే మీరు చూడొచ్చు. ఓకేనండి. సో ముఖ్యంగా మీకు చెప్పవలసిన అప్డేట్ ఏంటంటే, సో చాలామంది అడిగేది నిరుద్యోగ భృతి వచ్చే వాళ్ళకి మాకు వస్తుందని అయితే అడుగుతున్నారు. సో దీని గురించి ప్రభుత్వం ఆలోచిస్తుంది ఏంటంటే బడ్జెట్ అనేది ఎక్కువైపోద్ది, అది వచ్చే వాళ్ళకి ఇది ఇవ్వము, ఇది వచ్చే వాళ్ళకి అది ఇవ్వము అని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకుంటుంది. కానీ బై లక్ అది వచ్చే వాళ్ళకి ఇది ఇవ్వచ్చేమో, ఇది వచ్చే వాళ్ళకి అది ఇవ్వచ్చేమో, చెప్పలేం కదా. అందుకే నిరుద్యోగ భృతికి అప్లై చేయాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే, చదువుకున్న వాళ్ళైనా చదువుకోని వాళ్ళైనా 18 నుంచి 60 సంవత్సరాల లోపల ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా, సో ప్రతి ఒక్కరూ కూడా ఎవరైనా సరే మీరు అప్లై అనేది చేసుకోండి, సో మీకు 1500 వస్తూ ఉందనుకోండి, ఆ తర్వాత నిరుద్యోగ భృతికి మనకు సైట్ అనేది ఓపెన్ చేశారనుకోండి, దాన్ని కూడా అప్లై చేసుకోండి. సో మనకు దానైనా దీనైనా రెండు కూడా రావచ్చు కాబట్టి రెండు కూడా అప్లై చేసుకోండి. మరి ఇప్పుడు దీనికి అప్లికేషన్ ఏంటి, మరి ఈ పెన్షన్దారుల పరిస్థితి ఏంటి అన్నట్లుగా మనం చూసుకున్నట్లయితే, పెన్షన్ వచ్చే వాళ్ళకి, పెన్షన్ అనేది వచ్చే వాళ్ళకి ఈ 1500 రాదని చెప్పేసి ప్రభుత్వం చెప్తున్నారండి.
4000 పెన్షన్ అయినా, 6000 పెన్షన్ అయినా, 15,000 రూపాయల పెన్షన్ అయినా, ఏ పెన్షన్ అయినా సరే ప్రభుత్వం నుంచి డబ్బులు తీసుకునే వాళ్ళకి ఇదైతే రాదని చెప్పేసి ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. సో నెక్స్ట్ ఏంటంటే నిరుద్యోగ భృతి వచ్చే వాళ్ళకి వసుదా రాదని అయితే చెప్పాను కదా. సో నేను దాని గురించి మీకు క్లియర్గా అర్థమైంది కదా. అది డ్వాక్రా మహిళలు కూడా వస్తుందండి. అలాగే గవర్నమెంట్ ఉద్యోగం, గవర్నమెంట్ అయినా సెంట్రల్ గవర్నమెంట్ అయినా, అంటే ఆశా వర్కర్స్ అయినా అంగన్వాడీ వర్కర్స్, టీచర్స్ ఎవరైనా సరే వాళ్ళకి కూడా ప్రభుత్వం నుంచి జీతం అయితే వస్తుంది కాబట్టి సో ఆయాలకు కూడా మనకు 4000 రూపాయలు అనేది 1500 రూపాయలు అనేది ఇవ్వము అని అయితే ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇంకొక విషయం ఏంటంటే పెళ్ళి అయినా పెళ్ళి కాకపోయినా 18 సంవత్సరాలు నిండితే చాలు ప్రతి ఒక్కరికి కూడా ఇస్తారంటండి. 18 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల లోపల ఉన్నటువంటి ఎవరికైనా సరే 18 సంవత్సరాలు నిండితే చాలు 60 సంవత్సరాల లోపల ఉన్న వాళ్ళకి ఎవరికైనా సరే ఈ 1500 రూపాయలు అనేది ఇస్తారు. మరి దీనికి మనకు ఆగస్టులో, దీనికి మనకు ఈ నెల దసరా కానుకలుగా ప్రతి ఒక్కరి ఖాతాలో అయితే పడతాయి. మనకు కొన్ని జిల్లాల వాళ్ళకే ముందైతే విడుదల చేస్తున్నారండి. కేవలం ఒక 10-15 జిల్లా వాళ్ళకైతే ముందుగా రిలీజ్ చేస్తున్నారు. దాని లిస్టు కూడా వచ్చింది, దాని గురించి కూడా నేను క్లియర్గా చెప్తాను. కొన్ని జిల్లాల వాళ్ళకే ముందు రోజు అయితే పడతాయి, మళ్ళీ 2 డేస్ తర్వాత ఇంకొన్ని జిల్లా వాళ్ళకి మీకు అర్థమయ్యే ఉంటుంది. మనకు తల్లికి వందనం డబ్బులు పడినా సరే అందరికీ ఒకేసారి పడవు కదా. అలాగే వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి 18,000 రూపాయలు పడినా కూడా అందరికీ ఒకేసారి అయితే పడవు కాబట్టి ఇది కూడా అంతే అన్నమాట. మరి దీనికి రిజిస్ట్రేషన్ ఎలా అన్నట్లే మన రేషన్ కార్డులు అయితే ఇచ్చారు కదండి, అందరికీ కూడా స్మార్ట్ రేషన్ కార్డులు అయితే ఇచ్చారు కదా, కొంతమందికి ఇవ్వలేదు, వాళ్ళకు కూడా ఇస్తూ ఉన్నారు. సో ఆల్మోస్ట్ అందరికీ కూడా ఈ నెలలో మనకు ఈ నెలలో 15వ తారీఖు లోపల అందరికీ కూడా అయితే ఇచ్చేస్తారు. సో దాని గురించి ఏంటంటే మనకు ఆ స్మార్ట్ రేషన్ కార్డులో ఎంతమంది, ఒక రేషన్ కార్డులో ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇస్తామని చెప్పేసి ఆ రేషన్ కార్డు ద్వారానే మనకు రిజిస్ట్రేషన్ అయితే చేయడం అయితే జరిగింది. సో అలా అయితే మనకు రిజిస్ట్రేషన్ అయితే అయిపోయింది. ఇంకా నేను చెప్పాను కదండి, మనకు ఈ దసరా కానుకలుగా అయితే కొంతమందికి అయితే పడతాయి. ముఖ్యంగా అయితే ఆ లిస్టు పేర్లు అనేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. ముందుగా మనకు ఏ జిల్లా వాళ్ళకైతే పడతాయి అనేది చెప్తాను. సో ఇప్పుడు ప్రభుత్వాలు ఎలా ఉన్నాయంటే ముందుగా పడినోళ్ళకి పడిపోతున్నాయి, వెనక పడినోళ్ళకి పడినట్టే ఉంటున్నాయి. ముందుగా పడినోళ్ళకి అదృష్టం అనేది చెప్పొచ్చు, అలా ఉంటుంది ఇప్పుడు సిచ్యువేషను. ఎందుకంటే మనం చూసారు కదా, తల్లికి వందనం కూడా కొంతమందికి డబ్బులు పడ్డాయి, కొంతమందికి డబ్బులు పడలేదు. వైఎస్ఆర్ చేయూత లాస్ట్ టైం కూడా కొంతమందికి ముందు పడిపోయిన వాళ్ళకి పడిపోయాయి, వెనక పడ్డ వాళ్ళకి పడలేదన్నమాట. ఈ విధంగా అయితే ఉంది కాబట్టి సో నేను నెక్స్ట్ వీడియోలో ఆ లిస్టు ఏ ఏ జిల్లా వాళ్ళనేది ఈ వీడియోలో అయితే చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఓకేనండి, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.